మన దేశంలో ఆడవారిని గౌరవించినట్టు మరి ఏ దేశంలోనూ గౌరవించరు. అవును, ఇది నిజమే. కానీ మన దేశంలో కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. అది కొంతమంది తప్పుడు ఎదవలు చేసే పనుల వల్ల. కానీ అమ్మాయికి తప్పు జరిగిన ప్రతిసారి అందరం ఆ అమ్మాయికి న్యాయం జరగాలనే కోరుకుంటాం. న్యాయస్థానం స్త్రీలకంటూ ఒక ప్రత్యేక చట్టాలు కూడా అమలు చేసింది. కానీ మాకంటూ కొన్ని చట్టాలు ఉన్నాయి కదా అని అడ్వాంటేజ్గా తీసుకొని కొంతమంది స్త్రీలు తప్పుడు పనులు చేస్తున్నారు. వీళ్ళు చేసే ఈ తప్పుడు పనుల వల్ల చాలామంది స్త్రీలకు మచ్చపడుతుంది. ఇందులో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది అబ్బాయిలు కూడా అంతే. ప్రేమ అనే ముసుగులో నుంచి బయటికి రండి. ఈ ప్రేమ అనే ముసుగులో పడి చాలా మంది అబ్బాయిలు బలవుతున్నారు. ప్రేమించండి, కానీ ఏది నిజమైన ప్రేమో ఏది రంగులు మార్చే ప్రేమో తెలుసుకొని ప్రేమించండి. ఇలానే కేరళలోని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని గుడ్డిగా ప్రేమించి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది అనుకుంటా నేను ఎవరి గురించి చెప్తున్నాను. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, గత 2 రోజులుగా వీరిద్దరి గురించి మారుమోగుతుంది. అమ్మాయి పేరు గ్రీష్మ, అబ్బాయి పేరు షారున్. వీరిద్దరు గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. మరి ఇంతలా ప్రేమించుకున్న వాళ్ళు షారున్ చావుకు గ్రీష్మ ఎందుకు కారణమైంది? అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది? గ్రీష్మ షారున్ని ఎందుకు చంపాలనుకుంది? గ్రీష్మ చేసిన తప్పు మరి ఏ స్త్రీ కూడా చేయకూడదని చెప్పి న్యాయస్థానం గ్రీష్మకి ఉరిశిక్ష విధించింది. గ్రీష్మ షారున్ వీరిద్దరు కొంతకాలంగా ప్రేమలో ఉన్నారు. గ్రీష్మ వెళ్ళి షారున్ని కలవడం, షారున్ వెళ్ళి గ్రీష్మని కలవడం, రోజులు నెలలుగా మారాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. వీరి ప్రేమ వ్యవహారం షారున్ వాళ్ళ ఇంట్లో తెలుసు, కానీ గ్రీష్మ వాళ్ళ ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడింది. ప్రేమించాడు కదా, పెళ్ళంటూ చేసుకుంటే గ్రీష్మనే చేసుకుంటానంటూ వాళ్ళ ఇంట్లో చెప్పాడు. కానీ గ్రీష్మ మాత్రం వీరి ప్రేమ వ్యవహారం వాళ్ళ ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడింది. సో ఈ రహస్యమే షారూన్ చావుకు ప్రయాణం మొదలైంది. ఈ ప్రేమ వ్యవహారం తెలియని గ్రీష్మ ఇంట్లో వాళ్ళు గ్రీష్మకి ఒక మిలిటరీ సంబంధం తీసుకొచ్చారు. ఇక్కడే గ్రీష్మ మనసు మారి చెడు ఆలోచనకు దారితీసింది. ఆ ఆలోచనే నిజాయితీగా ప్రేమించే షారూన్ చావుకు కారణమైంది. మిలిటరీ సంబంధం రాగానే గ్రీష్మ షారూన్ని వదిలించుకోవాలనుకుంది. షారూన్కి తెలియకుండా గ్రీష్మ మిలిటరీ ఆఫీసర్తో ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంది. ఈ ఎంగేజ్మెంట్ విషయం కూడా గ్రీష్మ షారూన్ దగ్గర దాచి ఉంచింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా గ్రీష్మ షారూన్ కలవటం యథావిధిగా మొదలుపెట్టింది. షారూన్ని వదిలించుకుందామని గ్రీష్మ అయితే చాలా బలంగా నిర్ణయించుకుంది. షారూన్ వదిలించుకోవడానికి గ్రీష్మ చాలా రకాలుగా ప్రయత్నించింది. ఒక మనిషిని డౌట్ రాకుండా ఎలా చంపాలని ఆఖరికి గూగుల్లో కూడా సెర్చ్ చేసింది గ్రీష్మ. ఇక ఎలా అయినా షారూన్ చంపేద్దామని నిర్ణయించుకున్న గ్రీష్మ 3 సార్లు అటెంప్ట్ చేసింది. ఫస్ట్ అటెంప్ట్లో 10కి పైగా పారాసెటమాల్ టాబ్లెట్లు వాటర్లో కలిపించింది. అది తాగని షారూన్ వాటర్ బాలేదని పక్కన పెట్టాడే తప్ప గ్రీష్మ మీద కొంచెం కూడా అనుమానపడలేదు. సో ఇక్కడ గ్రీష్మ షారూన్ని చంపాలనుకున్న ప్లాన్ విఫలమైంది. అది ఫెయిల్ అయిన తర్వాత కూడా అంతలా ప్రేమించిన అబ్బాయిని జాలి దయ లేకుండా మళ్ళీ రెండోసారి అటెంప్ట్ చేసింది. కానీ ఈసారి కూడా అవే పారాసెటమాల్ టాబ్లెట్స్ వాటర్లో కాకుండా కూల్ డ్రింక్లో కలిపించింది. ఆ కూల్ డ్రింక్ తాగిన షారూన్ టేస్ట్ బాగలేదనో ఎక్స్పైర్ అయిపోయిందనో పక్కన పెట్టాడే తప్ప గ్రీష్మ మీద ఎలాంటి డౌట్ పడలేదు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏది నిజమైన ప్రేమో, ఏది రంగులు మార్చే ప్రేమో తెలియకపోతే ఇలాంటి పరిస్థితే వస్తుంది. అప్పటికీ దేవుడు షారున్కి 2 సార్లు లైఫ్ ఇచ్చాడు. కానీ ఈ ప్రేమ ముసుగులో మునిగిపోయిన షారున్ మాత్రం దాన్ని కనిపెట్టలేకపోయాడు. కానీ ఇప్పటికీ గ్రీష్మ మనసు మాత్రం అస్సలు మారలేదు. ఎలాగైనా వీడిని చంపేయాలని చెప్పి మా ఇంట్లో ఎవరు లేరు అని చెప్పి షారున్కి ఫోన్ చేసింది. తను చెప్పిన మాటలు విని ఇంటికి వచ్చాడు షారున్. కానీ ఈసారి వాటర్లోనో కూల్ డ్రింక్లోనో కాదు, ఆయుర్వేదంతో తయారు చేయబడ్డ కాషాయం అని చెప్పి అందులో పురుగుల మందు కలిపి తాపిచ్చేసింది. 2 సార్లు మిస్ అయిన షారున్ మూడోసారి దొరికిపోయాడు. ప్రియురాలు చెప్పిన మాటలు విని పురుగుల మందు కలిపిన కాషాయం తాగాడు షారున్. ఇది తాగితే చాలా మంచిది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పి ఇలాంటి మాయ మాటలు చెప్పి షారున్కి తాపించింది. అది తాగి ఇంటికి వెళ్ళిన షారున్కి కళ్ళు తిరగటం, వామిటింగ్స్ అవ్వటం జరిగాయి. అప్పటికి ఈ అమాయక ప్రేమికుడు గ్రీష్మకి ఫోన్ చేసి నాకు ఇలా కళ్ళు తిరుగుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయని చెప్పాడు. అన్నీ తెలిసిన గ్రీష్మ ఎటువంటి జాలి దయ లేకుండా అది అలాగే ఉంటుంది, నువ్వు ఫస్ట్ టైం తాగావు కదా అని చెప్పి మాయ మాటలు చెప్పింది. పాపం తన ప్రేయసి చెప్పిన మాటలు విని షారున్ సరే తగ్గిపోతుందిలే అని చెప్పి ఆ రోజు రెస్ట్ తీసుకున్నాడు. విశ్రాంతి తీసుకున్న షారున్ తన బాడీలో ఉన్న ఒక్కొక్క అవయవం పాడవటం స్టార్ట్ అయింది. అలా కొద్ది రోజులు గడిచేసరికి తన అవయవాలన్నీ క్షీణించిపోయి చనిపోయాడు. ఎందుకు చనిపోయాడో అనే రీజన్ కూడా తెలియకుండా చనిపోయాడు ఈ అమాయక ప్రేమికుడు. అయినా ఈ జనరేషన్లో చాలామంది అమ్మాయిలు అబ్బాయిల జీవితాలతో ఆడుకుంటున్నారు, అలాగే అబ్బాయిలు కూడా అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారు. కానీ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒక సిన్సియర్ లవ్. అలాంటి సిన్సియర్ లవ్ దొరికితే పెళ్లి పీటల వరకు తీసుకెళ్ళాలి, కానీ ఇలా మధ్యలో చంపేయడం ఎంతవరకు కరెక్ట్? గుర్తుపెట్టుకోండి, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇలాంటి సిన్సియర్ లవ్ దొరికినప్పుడు పెళ్లి పీటల వరకు తీసుకెళ్ళడానికి మీ ఇంట్లో ఒప్పించండి. ఒకవేళ ఇంట్లో ఒప్పించే ధైర్యం లేకపోతే మీరు ప్రేమించకండి. ప్రేమకి మీరు అర్హులు కాదు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. మీరేమైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, సిన్సియర్ లవ్ దొరికితే ఇంట్లో ఒప్పించండి. ఇంట్లో ఒప్పించే ధైర్యం లేకపోతే ప్రేమించకండి. ప్రేమకు మీరు అర్హులు కాదు, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా.